మన గుంటూరులో ప్రతి గడపకి అలానే గల్లీ గల్లీకి మట్టి గణపతులే ఉండాలని కోరుకుంటున్నాను. మీరు చూసే మట్టి విగ్రహాలు 4 ఇంచెస్ నుంచి 5 ఫీట్ వరకు అవైలబుల్ గా ఉంటాయి. నిజంగా ఒక్కొక్క విగ్రహాన్ని చూస్తుంటే దేవుడు నిజంగా కొలువై ఉన్నాడా అనిపించేలా ఉందండి. అసలు ముందుగానే ప్రీ బుకింగ్స్ అయిపోతున్నాయి అనమాట. మీకు నచ్చిన విగ్రహాన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ప్రతి పండుగ వెనుక ఓ మహోన్నతమైన లక్ష్యం దాగి ఉంది. ప్రకృతిలో మమేకమవుతూ నేల, నీరు, చెట్టు, పుట్ట తదితర ప్రకృతి శక్తులన్నింటినీ ఆరాధించడం మన సంస్కృతిలో భాగంగా కొనసాగుతుంది. ఇదే మన భారతీయ సంస్కృతి గొప్పదనం. కాబట్టి వినాయక చవితి ఉత్సవాల్లో కాలుష్యానికి కారణమయ్యే, ప్రజలకు ఇబ్బందులు సృష్టించే పద్ధతులను పక్కన పెట్టి పర్యావరణ హిత గణపతులకు ప్రాధాన్యం ఇద్దాము. అంతే కదండి, మన భక్తి వల్ల మరొకరికి ముప్పు వాటిల్లడం మంచిది కాదు కదా. ఈ చిన్న విషయం అర్థం చేసుకుంటే చాలు. అడ్రస్ వచ్చేసి మన Guntur పట్టాభిపురం స్వామి థియేటర్ ఐడియా ఉంది కదండి, స్వామి థియేటర్ లోపలే అనమాట.
మీకు
నరసింహారావు గారి గణేష్ మట్టి విగ్రహాలు అయితే ఇక్కడ లభిస్తాయి.
మరి
తప్పకుండా వీడియోనైతే షేర్ చేయండి.